టీడీపీ ఆవిర్భావం తర్వాత రాయలసీమలో చిరకాల కాంగ్రెస్ హవా అడ్డుకట్ట పడినప్పటికీ రెండు వేల నాలుగు నుండి అక్కడ మళ్లీ టీడీపీ వెనుకంజ వేయడం మొదలైంది. రెండు వేల నాలుగు నుండి రాజశేఖర రెడ్డి హవా మొదలైంది. ఆ హవా కారణంగా కాంగ్రెస్ రాయలసీమలో రారాజుగా మారింది. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్ స్థాపించిన వైసీపీ మరింత బలపడింది. ఎంతగా అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో రాయలసీమలో మొత్తం యాభై రెండు సీట్లలో వైసీపీ ఏకంగా నలభై తొమ్మిది సీట్లు గెలుచుకుంది. టీడీపీ కేవలం మూడు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. గెలిచిన ముగ్గురులో ఒకరు చంద్రబాబు అయితే ఇంకొకరు బాలకృష్ణ, మూడో లీడర్ పయ్యావుల కేశవ్. కానీ ఐదేళ్ల తర్వాత ఇప్పుడు రాయలసీమలో అదే పరిస్థితి ఉందా అంటే లేదనే చెప్పాలి. వైసీపీ గాలి తగ్గిందనే చెప్పాలి. రెండు వేల నాలుగు నుండి వైఎస్ఆర్ జమానాలో రాయలసీమ కాంగ్రెస్ రాజ్యంగా మారిపోయింది. రెండు వేల నాలుగు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు దక్కితే తెలుగుదేశం పార్టీకి పద్నాలుగు మాత్రమే లభించాయి. అప్పుడు కడప, కర్నూలు జిల్లాలలో కేవలం మూడు సీట్లలో మాత్రమే తెలుగుదేశం గెలిచింది. ఇక రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గాలి తగ్గింది. కానీ పీఆర్పీ కారణంగా టీడీపీ ఛాన్స్ కోల్పోయింది. ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలం ముప్పై రెండు స్థానాలకు పడిపోగా టీడీపీ మరో ఐదు స్థానాలకు పెంచుకొని పంతొమ్మిది స్థానాలకు చేరుకుంది. పీఆర్పీ మూడు స్థానాలలో గెలిచింది. అనంతరం రాజశేఖర రెడ్డి మరణంతో రాయలసీమ ఆయన వారసత్వానికే మొగ్గు చూపింది. వైఎస్ఆర్ తనయుడు జగన్కు పట్టం కట్టాలని సీమ ఓ నిర్ణయానికి వచ్చింది. ఆయన స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపింది. కాంగ్రెస్ పార్టీలో యువతరం నేతలంతా వైసీపీలోకి వచ్చారు. సీనియర్ నాయకులు అంతగా శ్రద్ధ చూపలేదు. దాంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో వైసీపీకి ఇరవై తొమ్మిది స్థానాలు, టీడీపీకి ఇరవై రెండు స్థానాలు లభించాయి. మరో స్థానం ఇతరులకు దక్కింది. టీడీపీకి బలం పంతొమ్మిది స్థానాల నుండి ఇరవై రెండు స్థానాలకు పెరిగింది. రాయలసీమలో వైఎస్ఆర్కు అనుకూలంగా ఓటింగ్లో ఏ మార్పు కనబడలేదు. కానీ వైసీపీకి అధికార యోగం లభించలేదు. రెండు వేల పంతొమ్మిది నాటికి ఏపీలో అప్పటి ప్రభుత్వంపై వ్యతిరేకత తారాస్థాయిలో చేరింది. బీజేపీ ప్రభుత్వం ఏపీకి నమ్మకద్రోహం చేసిందనే భావన పెరిగిపోయింది. ప్రత్యేక హోదాకు బదులు ప్యాకేజీకి చంద్రబాబు అంగీకరించడంతో టీడీపీకి ప్రత్యామ్నాయంగా వైసీపీకే పట్టం కట్టారు. రాయలసీమలో ఏకంగా నలభై తొమ్మిది స్థానాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారు. కడప, కర్నూలు జిల్లాల్లో టీడీపీ తుడిచిపెట్టుకుపోయింది. అనంతపురం జిల్లాలో రెండు, చిత్తూరు జిల్లాలో ఒక స్థానంలో మాత్రమే టీడీపీ గెలిచింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రాయలసీమ నాలుగు జిల్లాల్లో వైసీపీ ఏకచక్రాధిపత్యం కొనసాగించడం కష్టమే. జగన్ సొంత జిల్లాలలో కడపలో సొంత చెల్లెలు షర్మిల చేసిన వ్యతిరేక ప్రచారం వైసీపీని దెబ్బతీసేలా ఉంది. ప్రభుత్వంపై వ్యతిరేకత, టీడీపీ పుంజుకున్న తీరు కారణంగా రాయలసీమలో ఫలితాలు ఈసారి భిన్నంగా ఉండనున్నట్లు తెలుస్తుంది.